ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ కేసీఆర్ కుటుంబం పది సంవత్సరాలలో లక్షల కోట్లను సంపాదించింది అని పది సంవత్సరాలలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో భూకబ్జాలు జరిగాయని ధర్ని పేరుతో పేద ప్రజలను దోచుకున్నారు అని ముప్పై జిల్లాలకు ప్రాతినిధ్యం వహించవలసిన వారు మూడు నియోజకవర్గం పరిమితం అయ్యారు అని కాంగ్రెస్ పార్టీ అక్కనపేట మండల అధ్యక్షుడు జంగాలపల్లి ఐలయ్య విమర్శించారు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దోసుక తింటానూ మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేసినటువంటి కార్యక్రమంలో పాటు తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజలందరూ అన్ని కులాలకు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ కావాలి మాకు నిధులు విధులు నియామకాలు కావాలనేటువంటి పోరాటం చేసి అన్ని సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నా కార్యకర్తలు మొత్తం నాయకులు ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు ఉద్యోగస్తులు అందరూ పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్నటువంటి పాత్ర ఇవాళ ముసలి కన్నీరు కాచి ఇవాళ నువ్వు ఏదో లాస్ట్కు నీకన్నా గతంలో తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి అమరవీరులు ఎందరో ఉన్నారు నాయకులు ఎందరో ఉన్నారు కానీ ఇవాళ ఘనత నాకు దక్కింది అనుకొని చెప్పి నువ్వు ఏదో దొంగచాటుకు నిరాహార దీక్ష చేసుకొని దొంగచాటుకు తినుకుంటూ ఇవాళ నువ్వు ఇవాళ చేసినటువంటి ఘనత లోపల నేను ఇలా తెలంగాణ సంపాదించిన అని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నావు మరి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ప్రజలు ఎందరో ఉన్నారు అందులో నీ కొడుకు పాత్ర ఎక్కడ నీ బిడ్డ పాత్ర ఎక్కడ హరీశరావు పాత్ర ఎక్కడ మరి ఇవాళ వీళ్ళ పాత్ర ఎక్కడ మరి ఇవాళ ఒకటే కుటుంబానికి తెలంగాణ లోపల ఎందరో అమరులు ఇయ్యాల అమరులైనటువంటి తెలంగాణ కోసం కొట్లాడి మా నిధులు విధులు నియామకాలు కావాలని కొట్లాడినటువంటి ప్రజలను అనగదొక్కి ఇవాళ మీ కుటుంబమే ఇవాళ తెలంగాణ కోసం ఎంతో కొట్లాడినట్టుగా ఇవాళ ఉన్నత స్థాయి లోపల ఇవాళ ధనవంతులైనటువంటి కుటుంబం ఏంటంటే మీరే తెలంగాణ లోపల ఇవాళ తెలంగాణ ప్రజలను ముంచే మీరు ధనవంతులైంది ఇవాళ ఉన్నటువంటి మీరు ఒకవేళ బాధులైతే ముప్పై మూడు జిల్లాలకు మంత్రి హరీష్ రావు ముప్పై మూడు జిల్లాలకు మంత్రి ముఖ్యమంత్రి రావు ఇవాళ నీ బిడ్డకు పదవి పొంగని నిధికిస్తూ నీ అల్లుని నీ కొడుకును అమెరికాలున్నోని తీసుకొచ్చి మంత్రి పదవిస్తావు నీ కొడుకు దూత ఇవాళ ముప్పై మూడు జిల్లాలకు మంత్రి కానీ కేవలం ముప్పై మూడు జిల్లాల ప్రాతినిధ్యం వహించకుండా కేవలం నీ కొడుకు ప్రాతినిధ్యం వహించేది సిరితలకు నీ అల్లుడు వహించేది సిద్ధిపేటకు ఇవాళ నువ్వు వహించేది మెదకే తప్ప ముప్పై మూడు జిల్లాల మూడు జిల్లాలకే ప్రాతినిధ్యం తప్ప ముప్పై జిల్లాలకు ఎక్కడ నువ్వు ప్రాతినిధ్యం వహించుదో చెప్పండి మరి మీరు మూడు జిల్లాలకేనా మీకు దమ్ముండేది ఉంటే రేపు ప్రజల దగ్గరికి వచ్చి ఇవాళ మీరు ఎవరికైతే ఇవాళ మొత్తం భూ బకాసులు అయిపోయారు ఇవాళ ధరి అనేటువంటి కార్యక్రమం పెట్టి ఇవాళ మామూలు జనానికి ఇచ్చేటువంటి క్వార్టర్స్ లోపల లోపల చూత ఇలా మీ అల్లులకు బిడ్డలకు మీకు మీ స్వార్థాల కోసం ఇవాళ భూముల భూములు ఇవాళ ఏదైతే భూస్వాముల భూములు ఉన్నాయో ఆ భూములను ఏనాడు అమ్ముకొనిపోయినటువంటి భూములను ఇవాళ రిజిస్ట్రేషన్ సామాన్య జనం రిజిస్ట్రేషన్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులల్లో ఇలా ధరిని అని పెట్టి ఇలా ఆ భూములు దొర భూములు దొరకే చేసినావు తప్ప నువ్వు ఎవరికి సామాన్యు చేసినావు ఒకటి దాన్ని జవాబు చెప్పు హరీష్ మేము కారిక పారిత్తం ఆరి పారెత్తం వెనుకట పది బిడ్డల తల్లి కట్ట ఒక బిడ్డ తల్లి తిరిగి చరిత్ర మీది నీ చరిత్ర ఎక్కడుంది చెప్పు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ చరిత్ర ఇక్కడ పది సంవత్సరాలు చేయగానే నీ నీ చరిత్ర ఏంది హరీష్ రావు నీ కొలత ఏంది ఇప్పటికని మిమ్మల్ని ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నా నేను ఒక మామూలు కార్యకర్తగా నేను చెప్తా ఉన్నా మామూలు ఓటర్గా చెప్తా ఉన్నా నేను మిస్టర్ అప్పుడున్నటువంటి మీ ఆస్తులేని ఇప్పుడున్నటువంటి ఆస్తులేని మీ మీద నిజ నిర్ధారణ ఎంక్వైరీ చేసుకోండి దాన్ని నిరూపించుకోండి నిరూపించుకొని ప్రజలలోకి రాండి అప్పుడు మీరు నిజమైన మొగోళ్ళని మేము ఒప్పుకుంటాం ఓటర్గా ఒప్పుకుంటాం దాన్ని మీరు చేయండి చేసినాక రేపు అకాపులు చకాపులు అనేది మాటలు మీరు ఇవన్నీ పక్కా పెట్టి ఇలా అదల కొడితే ఏదో పోతరు అనుకుంటే ఎన్నొద్దులనా ఉన్నది ఇలా కమీనిజాన్ని సర్వనాశనం చేయడం అదే కమ్యూనిజం ఉండేది ఉంటే ఇలా మిమ్మల్ని భూస్థాపనం చేసేటువంటి పరిస్థితి ఇలా ఉండేది ఇవాళ మీరు ఎక్కడి మీ ఆత్తులు ఎక్కడి పరిస్థితులు ఎక్కడి మీకన్నా ముందుగా పుట్టిన వాళ్ళు ఉన్నాం ఇవాళ సమాజంలో కూడా తెలంగాణ కోసం పోరాటం చేసి నాక్సలు పూటికి లేక గుడ్డకు లేక మేము పోరాటం చేసినటువంటి వ్యక్తులం ఎక్కడిదే మీరు దొరలు సంపాదించుకొని ఆనాడు ధనవంతులే ఇవాళ ధనవంతులే ఇప్పటికి ధనవంతులే మీరు ఇవాళ మీ అధికారం కోల్పోయే వరకు ఇవాళ సామాన్య ప్రజల మీద ఇవాళ వీళ్ళు ఎట్ల మా అధికారం కోల్పోయింది మా దొరల పాలన పోయింది అనే భావనతోటి ఇవాళ మీరు అవాకులు చవాకులు వారి పేలుకుంటూ ఇవాళ ఇవాళ ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఖబర్దార్ ఇది ఎన్నొద్దులు దాగది ఇది ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కరదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు